గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు గత పది రోజుల నుంచి ముగ్గులు పోసుకుంటూ నిర్మాణానికి చిరువలు వండుకుంటూ వివిధ వార్డులలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, పదిహేను వార్డులలో భూమి పూజలు చేయించడం జరిగింది. వాళ్ళు నిర్మాణానికి సిద్ధంగా ఉండి అతి త్వరలోనే ఇండ్లు పూర్తి చేసుకుని ఇండ్లకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ ఇంత కష్ట నిష్ఠూరం ఉన్నా గానీ పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే సదుద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వారు చేపట్టినటువంటి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి తీరు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ ఎక్కువగా ఇల్లు కరీంనగర్ జిల్లా, మన సిరిసిల్ల జిల్లాలో అత్యధికంగా ఇందిరమ్మ ఇల్లు రావడానికి గౌరవ విప్పు వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు, అలాగే సిరిసిల్ల నియోజకవర్గ మహేంద్రన్న గారి చొరవతో అత్యధికంగా రాష్ట్రంలోనే ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి పథకం అర్హులకు డబుల్ బెడ్రూమ్లు కానీ ఇతరత్ర ఏదున్నా కానీ ప్రభుత్వం నుంచి అందేటి వారికి సకాలంలో వచ్చే విధంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి మహేంద్రన్న గారు కూడా చర్యలు తీసుకొని ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజలకు అన్ని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తా ఉన్నారు.